नमस्ते, आदाब, सत श्री अकाल। मैं निसार सोहेल TV N7 news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
నిర్మల్ జిల్లా ముధోల్ మండల మేజర్ గ్రామ పంచాయతీకి ఎన్నుకోబడ్డ నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ రాజేందర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో అందరితో కలిసి గ్రామాభివృద్ధికై నిరంతర కృషి చేస్తానని తెలిపారు. ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని తప్పక నిరూపించుకుంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప sarpanch Sanju, doctor Rajeshwar, vice MPP Ejazoddin, మాజీ సర్పంచ్ అనిల్, మాజీ ఉప సర్పంచ్ సుభాష్, జంబుల రవి, షకీల్, మధురావు పటేల్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నూతన గ్రామ సర్పంచ్ తరపు నుండి అందరూ మన అన్న తన యొక్క విలువైన మీ అందరి ముందుకు వస్తున్నాడు. నేను దానికంటే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన ముధోల్ మేజర్ల జనాభా ఉంది. ఓకే, ఓటర్స్, ఆ ఓటర్స్ వారి యొక్క ఓట్లు వేరే వేరే వ్యక్తులకి వాళ్ళు అందించారు. కానీ పర్లేదు, సర్పంచ్ యొక్క పదవికి బరిలో ఎంతమంది ఉన్నా విజయం రాజేందర్ ఒక్కడే కాకుండా అందరి విజయం.
సర్పంచ్ గారు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, అన్నీ మర్చిపోండి. ప్రతి ఒక్కరిని ఒక వ్యక్తి అంటే ఒక మంచి ఉద్యోగం వదిలిపెట్టి మరి ఇంట్లో కూర్చొని వ్యక్తి ఏదో చేయాలని వచ్చినాక మరి అందరము మరి చేసేటువంటి ప్రభుత్వం తప్పని మనం స్మరించుకొని విశ్వసించాలి. అందుకని తెలంగాణ రాజకీయం అనేది అందరూ కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకులు, మరి ఎంతో యువత ఉన్నారు. అందరికీ ఎంబడి ఉండి ఇది ప్రతిదానికి ప్రతి స్టెప్స్ అందరూ ఒక్కొక్కరు కాదు, అది అందరము కోఆపరేట్ చేస్తేనే, అందరం సహకరిస్తేనే విలేజ్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఎవరు ఏం కంపల్సరీ ఇప్పుడు చెప్పారు, అందరు చెప్పారు, అందరు ఎంబడి ఉండి చేద్దాం. మొదలు చాలా బ్యాక్వర్డ్ ఎన్ని విషయాలు కూడా, ఏ విషయంలో కూడా మనం మొదలు అంటే పై ఆఫీసర్లు కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, ఎవరు పట్టించుకోరు. అందుకోసం అందరం ఒకటై అన్ని ఇక్కడ రాజకీయ అవసరం లేకుండా అందరం ఒకటై ప్రతిదీ కూడా సర్పంచ్ సహకరించి గ్రామాన్ని అభివృద్ధి చేయించుకోవాలి. మరి చాలా సమస్యలు ఉన్నాయి. మనకు ఒక రానున్న మూడు నెలల్లో మనకు పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక 15 రోజుల కింద నర్సాపూర్లో 150 పడకల గది అయింది. 6 మంది డాక్టర్లు నియమించారు. జస్ట్ నేను పోయేసిన మీటింగ్ 50 డేస్. మనకు ఎవరైనా సరే డాక్టర్లు రాని ఎవరు రాని అయితే ప్లీజ్. మేలో ఎలక్షన్స్ ఉన్నాయి. మనకు మన గ్రామానికి డాక్టర్లు కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయ్యి జీవో వస్తేనే ఏ పార్టీ కానీ రానియండి, లేకుంటే మనం బైకాట్ చేద్దాం. మాకు ఎలక్షన్ ఇప్పుడు అసెంబ్లీ అయిపోయింది, గ్రామ పంచాయతీ అయిపోయింది, మున్సిపాలిటీ మన చెవులు పువ్వు పెడుతూనే ఉన్నారు. దయచేసి అందరూ ఒకటాటి నుండి మా ఊరికి ఎవరైనా క్యాన్వాసింగ్ కానీ వస్తే ఇక నెలైతే పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది, జెండాలు వస్తాయి. దయచేసి మన గ్రామానికి కొత్త బిల్డింగ్, 100 పడకల గది, అన్ని ఫెసిలిటీస్ దవాఖాన శాంక్షన్ అయితేనే మనం ఓటేద్దాం, లేకుంటే బైకాట్ చేద్దాం.
అని ఎవరైనా కానీ పోలే వార్నింగ్ చేయండి. అన్ని ఎవరి పార్టీ వాళ్ళు వాటి సార్ మాకు ఏమిస్తారు అది దానికి అందరం గ్రామ పంచాయతీ కానీ సర్పంచ్ అందరం సహకరించుకొని మన గ్రామానికి అన్ని చాలా రోడ్స్ కానీ అన్ని విషయాల్లో మనము ఇంకా మనం చాలా వెనుక ఉన్నాము. మన ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అంత యూత్ ఉన్నారు. యూత్కి ఏమైనా కూడా సెల్ఫ్ ఇండస్ట్రీ లాంటిది కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా మన దగ్గర ఏం లేవు. అవన్నీ మనం కలిసి చేసేసుకొని గ్రామాన్ని మన నేను యూట్యూబ్లో చూస్తే హైలీ
చాలా సుదినం. మరి నాకు మరో అనుభూతి, గత 5.5 సంవత్సరాల క్రితం నేను కూడా సర్పంచ్గా ఎన్నుకోబడి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేసుకున్న రోజులు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. మరి చాలా సంతోషం. అనేవి రెండూ సమానమే. గెలిచినవాడు గొప్ప, ఓడినవాడు తక్కువ కాదు. మరి ఏదైతే ముధోలు గ్రామ ప్రజలు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి రాజేందర్ గారి, సర్పంచ్ గారి మరియు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ రాజేశ్వరరావు గారు. ఎందుకు అనంటే ప్రతి మనిషికి కొన్ని కోరికలు ఉంటాయి. అన్ని కోరికలు కొన్ని లిమిట్స్ ఉన్నటువంటి కాలంలో పూర్తి కావు. మరి నేను నాకు తెలిసి నాతో అయినంతగా పని చేయడం జరిగింది. మరి మిగతా పని తమ్ముడు రాజేందర్తో చేయిస్తానని చెప్పేసి మీ అందరికి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అనంటే యోగి వేమన గారు చెప్పారు, మాటలు వచ్చినవాడు మాట్లాడేవాడు చిన్నవాడైనా సరే పెద్దవాడితో సమానమే. మరి ఉదాహరణ చెప్తాను. ఒక దీపము వెలిగిస్తుంది. అది చిన్నవారి చేతిలో కావచ్చు, పెద్దవాడి చేతిలో కావచ్చు. మనకు కావలసింది కాంతి, మనకు కావలసింది వెలుగు. మరి చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి. చాలా పెద్ద గ్రామము, మరి చిన్న వయస్కుడు, మరి అతను దీన్ని చేస్తారా అని అంటే ఈ రోజుల్లో 27, 28 సంవత్సరాలు చెందిన వారే కలెక్టర్లు అవుతున్నారు మిత్రులారా. వారు ఒక జిల్లాని నడిపిస్తున్నారు తెలివితో. మరి తెలివి పుష్క
और मुधोल के सभी अवाम, प्रेस रिपोर्टर को मेरा आदाब अर्ज़। एक हमारे नौजवान नेता को चुनने के बाद मेरी तकरीर खत्म होने से पहले हमारे वेंकटपुर गणपति साहब की गुलपोशी करना मैं अपनी खुशी जाहिर करने के बराबर समझता हूं। मैं वेंकटपुर साहब की शालपोशी और गुलपोशी करूंगा। ये वेंकटपुर गणपति साहब ने जो मेहनत कर कर हमारे राजेंद्र साहब को इस मुकाम तक पहुंचाया, तो अफसोस नहीं है कि हमारे जो लोग, जो कैंडिडेट इस सरपंच, ग्राम पंचायत सरपंच के लिए कॉन्टेस्ट करके हार गए, लेकिन अवाम ने उम्मीद रखकर जनाब राजेंद्र साहब से इनके मैनिफेस्टो जो थे एक साल से सुनने में आ रहा था, इनकी जो तड़प थी, इनकी जो भागदौड़ थी, आज इनका जॉब छोड़कर एक हफ्ते में 5,000 रुपये खर्च कर कर मुधोल के लिए काम करने के लिए हर हफ्ता मुधोल को 5,000 रुपये खर्च कर कर अपना कीमती वक्त देकर मुधोल के डेवलपमेंट के वास्ते भाग दौड़ की। यह चीज हम भी जान रहे थे कि राजेंद्र साहब का मिशन मुधोल किस तरीके से चल रहा है और इनकी खिदमत कितनी बेलौस चल रही है। और आप लोगों से भी ख्वाहिश करता हूँ, आज हमारे पास कई सरपंच इलेक्ट हुए, लेकिन उनके भी कुछ मजबूरियात थे। जैसा कि मैं 15 साल से 3 बार MPTC elect होकर आप लोगों के सामने आया हूँ, लेकिन पार्टी बेस के ऊपर हमारे गांव के डेवलपमेंट के लिए यहाँ के जो बड़े लीडर्स हैं, ये लोगों का रुका हुआ और जो भी सरपंचेस भी हुए।
శుభదినం. మన మిషన్ ముధోల్ ద్వారా ఆనిముత్యములు ఎన్నో విధాల ప్రజల్ని మభ్యపెట్టి ఏదో చేయాలా ఏదో సాధించాలన్న ఉద్దేశంతో కొన్ని సంఘటనలు జరిగి ఉన్నాయి. రాజకీయం సహజం, కానీ ఎవరిని అయితే ఎలక్ట్ చేసినో వాళ్ళే మనకు అన్నిటికీ ముందుండి నడుపుతారని ఈ సభాముఖంగా కోరుచున్నాను. ఇంతవరకు మన డిస్టిక్లోనే మన ముధోల్ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో తెలపడం జరిగింది. మన పక్క విలేజ్లలో ముధోల్ గురించి తెలియకుండే ఈ రోజు ఈ విజయం వెనుక రాజేందర్ ఎంత కృషి, ఎంత తపన, ఎంత ఆయన మేధస్సును చాకచక్యంగా అందరినీ ఏకతాటిపై నడిపి మన డిస్టిక్ లో కాదు, ఇలా మన తెలంగాణలో నంబర్ 1 సర్పంచ్ క్యాండిడేట్ అంటే is my brother Rajender.